Hi friends, welcome to my channel. ఈరోజు మనం మటన్ పాయా కర్రీ చేద్దాం ఫ్రెండ్స్. దీనికోసం నేను నాలుగు కాళ్ళు తీసుకున్నాను. దీన్ని క్లీన్ చేసుకోవడం కోసం ఫ్రెండ్స్ కొంచెం ఉప్పు, అదేవిధంగా ఉప్పు అండ్ పసుపు వేసుకొని బాగా కలపండి. కలిపినాక ఏమవుతుందంటే పైన ఏమైనా బ్యాక్టీరియా, ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే మొత్తం పోతాయి. అంతలో మనం మసాలా రెడీ చేసుకుందాం. దీనికోసం దాల్చిన చెక్క రెండు తీసుకున్నాను, నాలుగు యాలకులు, అదేవిధంగా చెక్క, లవంగ, మిరియాలు, జీలకర్ర, సారీ జీల జీరా అండ్ ధనియాలు ఒక స్పూను, అలాగే కొంచెం కొబ్బరి వేసుకోండి. కొబ్బరి మీ ఇష్టం అండి, లేదా స్కిప్ చేయండి, ఏం కాదు. ఓకేనా ఫ్రెండ్స్. మటన్ కాళ్ళు తినడం వల్ల, అదే మేక కాళ్ళు తినడం వల్ల చాలా మంచిది అనమాట. బోన్స్ కూడా మనకు గట్టిగా అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. వాటిని మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత నేను ఒక మీడియం సైజు ఉల్లిగడ్డలు ఒక రెండు తీసుకున్నాను. నేను ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా. ఒక దాంట్లో మనం ఏంటంటే కాళ్ళు ఉడకడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి ఎంత ఎంతైనా మంచిది ఫ్రెండ్స్ కుక్కర్లో చేసుకోవడం అయితే. ఓకేనా. అయినా కూడా ఒక్కోసారి ఉడుకుతుంది, ఒక్కోసారి ఉడకదు, చూసి చేయండి. ఓకేనా. దీనికోసం మనం కొంచెము యాలకులు, ఒక యాలుక, చెక్క, అలా మొగ్గ వేద్దాము. అదేవిధంగా ముందుగానే మనము మిక్సీకి పట్టి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక రెండు బగారాకులు, రెండు పచ్చిమిర్చి చిలికలు వేద్దాము. సో పచ్చిమిర్చి చిలికలు వేసాక అంతలోకి మనం టమాటాలు కూడా పేస్ట్ చేసుకున్నాము. వీటిని పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా. అంతలోపు టమాటా ప్యూరీ కూడా రెడీ అయిపోయింది. టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసి దీన్ని కూడా పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, ఈ టైంలో ఉన్నప్పుడు మాత్రం మనల్ని మనం మేక కాళ్ళు అంటే మటన్ సారీ ఈ కాళ్ళను యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కొంచెం ఫ్రై చేసుకుందాము. ఏంటంటే కొంచెం పసుపు, ఆలుగడ్డలు కొంచెం పడుతుంది కదా వాటికి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము ఒక two three or five minutes ఇట్లా కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉడికిద్దాం ఫ్రెండ్స్. ఐదు నిమిషాల తర్వాత చూసుకున్నట్టయితే కింద నూనె అంతా పైకి వచ్చేస్తుంది. చూసారుగా, ఈ టైంలో మనము మసాలాలు యాడ్ చేసుకోవాలి. మీకు తగినంత కారము, ధనియాల పొడి, గరం మసాలా, ఓకేనా, కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాక వీటిని బాగా కలపండి. వీటిని కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ కూడా ఫ్రై చేయండి. తర్వాత మనము ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా ఉంది కదా, మసాలాని యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా మా పచ్చివాసన మీద కలిపిన తర్వాత మంచిగా కలపండి. ఓకేనా.
సో ఈ విధంగా వచ్చేసింది. వచ్చిన తర్వాత దీంట్లోకి మనం ఏం చేయాలంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు షేర్వాకు తగ్గట్టు యాడ్ చేసుకోండి. కంపల్సరీగా నాకు తెలిసి అయితే పది నుంచి పన్నెండు విజిల్లు రావాలి. ఫస్ట్ అయితే ఒక ఫోర్ విజిల్స్ వచ్చాక చూసుకోండి. లేదు మేము మొత్తం ఒకేసారి చేసుకుంటాము అంటే మాత్రం పదకొండు లేదా పన్నెండు విజిల్లు రావాలి ఫ్రెండ్స్, లేకపోతే అసలు ఉడకవు కాళ్ళు. ఓకేనా? చూద్దాము. నేనైతే ఒక పదకొండు పన్నెండు విజిల్ తీసుకున్నాను. తర్వాత చూస్తే ముక్క ఈ విధంగా ఉంది, చూసారు కదా, ఈ విధంగా వచ్చిందనమాట ముక్క. ఓకే, ఉడికింది, ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఉడికింది. ఇంకొక ట్వంటీ పర్సెంటేజ్ ఉడకాలి కాబట్టి మనం నార్మల్గానే ఇలా ఉడికిస్తున్నాను నేను. మీకు షేర్వా ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోండి, లేదు మాకు కొంచెం థిక్నెస్ అనేది థిక్గా కావాలంటే కొంచెం వాటర్ బాగా వినికే ఇనికేదాకా ఉండండి. చూసారు కదా, మటన్ పాయ రెడీ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీటిని నాన్ ఉంటుంది కదా, బటర్ నాన్, వాటిలల్లోకి లేదా ఒక రైస్లోకి చేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదండి, సో నేను కొంచెం కొత్తిమీర అలానే ఒక రెండు రెమ్మల పుదీనా వేసాను. తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి సర్వ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Subscribe my channel.